అండి, నేను మీ సంతోషి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈరోజైతే వేడివేడిగా వర్షం పడుతుంది కదండి, వేడివేడిగా ఏమైనా చేద్దాంలే అనుకున్నాను పిల్లల కోసము. అందుకని ఆలును ఇలా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని వడలుగా చేసిస్తాను, పిల్లలకు వేడివేడిగా తింటారు. దీనికి కావలసిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, శనగపిండి అండి. మీకు కావాల్సింది వేసుకోవచ్చు, శనగపిండి అయినా పర్లేదు, బియ్యం పిండి అయినా పర్వాలేదు, మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇందులో కాస్త జీలకర్ర, పసుపు, ధనియాల పౌడరు, సాల్టు, తగినంత సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కారము, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నానండి ముందుగానే కడిగి, ఆనియన్స్ అండి. ఇప్పుడు నేనైతే శనగపిండి వేసుకుంటున్నాను, మీకు నచ్చితే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని ఇలా పకోడా పిండి కలిపినట్టు కలుపుకోవాలండి. వాటర్ అవసరం లేదండి. ఆలుగడ్డలో వాటర్ వస్తుంది, ఆనియన్స్లో కూడా వాటర్ అదే వస్తుంది. ఇలా మనం కలుపుతూ ఉంటే ఇదిగోండి, కలిపితే ఇలా మనకు కావలసిన విధంగా పిండి అయితే తయారయ్యింది. నేను ముందుగానే ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని వేడి చేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్ వేడైందో లేదో చూద్దామండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనము వడలేద్దామండి. ఇవి చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇందులో కొత్తిమీర కాకుండా తోటకూర కానీ పాలకూర కానీ ఏదైనా సరే ఆకుకూరలు సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా చేతిపైనే ఒత్తుకుంటూ ఇలా వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండి ప్రాసెస్.
ఒకసారి ఇలా తిప్పుతూ ఉండాలి, అప్పుడే మనకు బాగా ఫ్రై. మిగతా పిండిని కూడా అలాగే వేసేసుకుందామండి. ఇలా వడల్లా కాకుండా పకోడీ టైప్ కూడా వేసుకోవచ్చండి. ఇది ఇష్టమున్నలా చేసుకోవచ్చు. దీన్ని అయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, మిగతా పిండి కూడా వేసేసుకున్నాను. ఇలా అయితే అయిపోయాయి. ఇందులో కాస్త నువ్వులు కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి నువ్వులు వేసినా కానీ. ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇదిగోండి, ఆలుతో వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టెస్ట్ చేసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thanks.